Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రార్థన సమయానికి మనం వచ్చినాము. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము మరి మనల్ని అందరినీ కూడా దేవుడు ఎంతగానో కాపాడి క్షేమంగా మనల్ని ఇంటికి చేర్చి ఉన్నాడు. మన యొక్క పనులలో, మన యొక్క ప్రతి విధమైన ప్రదేశాలకు మనం తిరిగినప్పుడు మన రాకపోకలందు క్షేమంగా భద్రంగా మనల్ని తీసుకొని వచ్చిన ఆ దేవాది దేవునికి వందనములు. పిల్లలు అందరూ కూడా స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి క్షేమంగా చేరి ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. ఈ దినము దేవుడు మనకు ఒక మంచి వాగ్దానం ఇస్తున్నాడు. కీర్తనల గ్రంథము 81వ కీర్తన 10వ వచనము. ఐగుప్తీయుల దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడనగు యెహోవాను నేనే, నీ నోరు బాగుగా తెరువుము, నేను దాని నింపెదను. ఎంత గొప్ప వాగ్దానం! దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ఐగుప్తీయుల దేశంలో నుండి నిన్ను రప్పించినటువంటి దేవుడు, ఇశ్రాయేలీలను దేవుడే కదా ఐగుప్తీయుల దేశంలో నుంచి రప్పించాడు. అక్కడ వారు వెట్టి చాకిరీ చేస్తూ భయంకరమైన బానిసత్వంతో మగ్గుతూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల నుంచి వాళ్ళు పెట్టిన మొరను దేవుడు ఆలకించి వాళ్ళను అక్కడి నుంచి తీసుకొని ఎంతో క్షేమంగా ఒక మంచి దేశంలో వారిని తీసుకొని వచ్చాడు దేవుడు. మోషే ద్వారా వారిని నడిపించాడు. దారి అంతట్లో వారి జీవితాలలో దేవుడు చేసిన అద్భుత కార్యాలను వారు చూసి ఎంత సంతోషించి ఉండాలి కదా. అయితే వారు ఎంత అవిధేయులో మనకు తెలుసు. మరి అందుకే దేవుడు చెప్తున్నాడు, అన్యుల దేవతలలో ఒక్కటినూ నీలో ఉండకూడదు, అన్యుల దేవతలలో ఒక్కదానికి నీవు పూజ చేయకూడదు అని చెప్తూ ఐగుప్తీయుల దేశంలో నుండి నేను రప్పించిన నీ దేవుడనగు యెహోవాను నేనే. దేవుడు తప్ప ఈ లోకంలో మనకు ఎవ్వరు లేరు. నిజమైన దేవుడు ఆయనే, సజీవుడైనటువంటి దేవుడు ఆయనే. కాబట్టి మన జీవితాలలో కూడా మనము ఆయనను మాత్రమే సేవించాలి, ఆయనను మాత్రమే పూజించాలి. మన జీవితాలలో అనేకమైన విగ్రహాలు ఉంటాయి, అనేకమైన ఆలోచనలు, అనేకమైన ప్రయారిటీస్ ఉంటాయి. దేవుని కంటే ప్రాముఖ్యంగా మనం పెట్టుకునే ప్రయారిటీస్, దేవుణ్ణి పక్కకు పెట్టేసి మన జీవితాలలో మనం చేసే పనులు అనేకం ఉంటాయి. అయితే దేవుడు అవన్నీ కూడా వద్దు అని చెప్తున్నాడు. ముందుగా దేవునికి ప్రయారిటీ ఇవ్వాలి, ముందుగా దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి, ముందుగా దేవునికి మనము ప్రథమ స్థానాన్ని ఇచ్చి ఆయనను మాత్రమే మనము ఆయనకు మాత్రమే ప్రార్థన చేసి ఆయనతో సమయం గడిపి ఆ తర్వాత మనము బయటకు వెళ్ళినట్లయితే దేవుడు మనల్ని ఎంతో క్షేమంగా, ఎంతో జయప్రదంగా నడిపిస్తాడు. మరి అతడు దేవుడు చెప్తున్నాడు, నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని నింపెదను అని చెప్తున్నాడు. మరి ఐగుప్తీయుల దేశము అంటే అది ఒక అపవాది దేశం. మనం కూడా ఏమైనా చెరలో ఉన్నామేమో, ఎలాంటి చెరలలో ఉన్నాము, ఎలాంటి బానిసత్వంలో ఉన్నాము, వాటన్నిటిలో నుంచి మనల్ని బయటకు తీసుకొని వస్తాడు ఆయన. అయితే బయటకు తీసుకురాబడినటువంటి మనము మన నోరు బాగుగా తెరవాలి. మన నోరు బాగా తెరవడం అంటే మనము we should be ready to receive అన్నమాట. అంటే మనము పక్షులు, చిన్న పక్షి పిల్లలు తల్లి తెచ్చే ఆహారం కొరకు ఎలా నోరు తెరిచి, బిగ్గరగా నోరు తెరిచి ఎంతగా ఆరాటపడుతూ ఆ ఆహారం కొరకు ఎదురు చూస్తూ ఉంటాయి కదా, అలాగే మనం కూడా పక్షి పిల్లల్లాగా నోరు తెరిచి ఎదురు చూడాలి. అంటే మన హృదయాన్ని ఆ విధంగా సిద్ధపరచుకోవాలి, మన మనసులను సిద్ధపరచుకోవాలి. ఆయన ఇవ్వబోయేటువంటి మంచి ఆశీర్వాదములను మనం తీసుకోవడానికి సిద్ధపడాలి. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన తన మహిమాైశ్వర్యంలో నుంచి మనకు సమస్తమైన మేలులను, ఆశీర్వాదములను ఇవ్వగలిగిన శక్తిమంతుడు. మరి మనము ఎన్నో అడుగుతున్నాం కదా, మనము ప్రార్థిస్తూ ఉంటాము, ప్రార్థనలో అడుగుతూ ఉంటాము. అయితే ఆ అడిగినవన్నీ కూడా మనం పొందుకోవడానికి మనం కూడా సిద్ధంగా ఉండాలి. ఒక్కొక్కసారి మనము ఏం చేస్తామంటే సిద్ధపడం, కానీ అడుగుతాము. మరి మనము ఏదైనా స్టోర్కు వెళ్ళి, ఇప్పుడైతే అన్ని మరి ప్యాక్ చేసి ఇస్తారు, కానీ పూర్వకాలపు రోజులలో అయితే మనము ఏదైనా స్టోర్కు, కిరాణా కొట్టుకు వెళ్ళినప్పుడు మన దగ్గర బ్యాగ్ లేకపోతే మనము ఒక కేజీ బియ్యం అడిగామనుకోండి, ఆ బ్యాగ్ లేకపోతే మనము ఎక్కడ వేయాలమ్మా, ఎక్కడ వేయాలి అంటారు. నూనె కోసం వెళ్ళినాము, మనం బాటిల్ తీసుకోకుండా వెళ్ళి మాకు నూనె ఇవ్వండి అంటే ఎక్కడ పోయమంటారు అంటారు. అంటే మనం సిద్ధపడి వెళ్ళాలి. ఎక్కడికైనా కూడా వెళ్ళినప్పుడు మనం సిద్ధపడి వెళ్ళాలి. మరి మన జీవితాలలో మనం కూడా దేవుని యొక్క ఆశీర్వాదం అడుగుతాము. అయితే మనము వాటిని రిసీవ్ చేసుకోవడానికి కూడా మన మనసులని, మన హృదయాలని, మన పరిస్థితులను అన్నిటిని కూడా సిద్ధపరచుకోవాలి. మన జీవితంలో అక్రమమైనవి, అశుద్ధమైనవి, అపరిశుద్ధమైనవి అన్నీ మన జీవితాలలో పెట్టుకొని మనం దేవుణ్ణి అడుగుతూ ఉంటే దేవుడు ఎలా ఇవ్వగలుగుతాడు? ఆయన ఇవ్వలేడు కదా. మంచి ఆరోగ్యం ఇవ్వమని అడుగుతాము, కానీ మనకుండే అన్ని దురలవాట్లే ఉన్నాయనుకోండి, లేకపోతే మన ఫుడ్ హ్యాబిట్స్ సరిగా లేవు, మనమంతా జంక్ ఫుడ్ తింటూ ఉన్నాము, మరి ఆరోగ్యం ఎలా వస్తుంది కదా. అందుకే ముందుగా మనం సిద్ధంగా ఉండాలి. మనం సిద్ధంగా ఉండి మనం దేవుణ్ణి అడగాలి. దేవుడు సమస్తం కూడా ఇవ్వడానికి ఆయన ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉన్నాడు. నీ నోరు బాగా తెరువు, నేను దాన్ని నింపెదను అంటున్నాడు. నింపడం అంటే అది కంఫుల్గా అన్నమాట. మన యొక్క జీవితంలో సమృద్ధిని ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. సమృద్ధికరమైనవి అన్నీ కూడా ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. మనం అలాంటి ఒక గొప్ప వాగ్దానాన్ని ఈ దినం పొందుకుంటున్నాము. మరి మన జీవితాలలో కూడా సమృద్ధి అయిన జీవితం కలిగి ఉండడానికి, మరి ఎలాంటి లోటు కొదవ లేకుండా జీవించడానికి దేవుడు మనకు ఇవ్వాలనుకున్నవి ఆయన ఇవ్వబోతూ ఉండగా మనం సిద్ధపడదాం. మన నోరు బాగా తెరుద్దాం. ఆయన ఇచ్చే ఆశీర్వాదాలను పొందుకోవడానికి మనం సిద్ధపడదాం. మన జీవితాలను సిద్ధపరచుకుందాం. మరి మంచి వాగ్దానంను మనం ధ్యానించుకుంటూ ఈ రాత్రి నిద్రకు ఉపక్రమించే ముందు దేవుణ్ణి ప్రార్థిస్తాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు తండ్రి. ప్రభా, నీవు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. అవును తండ్రి, నీవు ఆపత్కాలంలో మేము మొరపెట్టినప్పుడు మీరు మాకు సహాయం చేస్తారు. మమ్మలను విడిపించే దేవుడు అయినటువంటి దేవుడు తండ్రి. మా ప్రభా నాయన, మాకు సమస్తమును ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నానని మీరు వాగ్దానం ఇస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి ఐగుప్తీయుల దేశంలో నుండి మమ్మల్ని రప్పించినావు తండ్రి. అవును ప్రభా, మా భయంకరమైన పాత జీవితంలో నుంచి మమ్మల్ని నూతనమైన జీవితంలోనికి మమ్మల్ని తీసుకువచ్చి నూతన సృష్టిగా చేశారు. ఎప్పుడైతే మేము నిన్ను అంగీకరించామో ఆ దినం నుంచే తండ్రి మేము నూతన సృష్టిగా మారాము. మాలో ఉన్నటువంటి ఆ పాత జీవితం అంతా కూడా తొలగించి ప్రభా మేము సిద్ధపడి ఉంటుండగానైనా మేము మా జీవితాలను ఇంకా ఇంకా పరిశుద్ధపరచుకొని తండ్రి మేము నీవు ఇచ్చే ఆ ఆశీర్వాదములను పొందుకోవడానికి సిద్ధంగా ఉండడానికి సహాయం చేయండి. అవును ప్రభా, ఈ లోక పరమైనటువంటి ఆశీర్వాదాలు మాత్రమే కాదు, కానీ మీరు ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదములను కూడా మాకు ఇస్తారు. అందుని బట్టి మీకు వందనం చెల్లించుకుంటున్నాము. సర్వోన్నతుడైన దేవా, నీవు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. మా జీవితాలలో ఎన్నో అద్భుతాలు చేస్తున్నావు మా ప్రభా. ఈ దినాన మాకేమేమి అవసరమో అవన్నీ కూడా మేము అడుగుతున్నాము. అదేవిధంగా ప్రభా, మీరు ఇవ్వబోయే ప్రతి విధమైన మేలులను మేము పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అవును తండ్రి, మా జీవితాలలో మీరు మేము అడిగినా అడగకపోయినా సమస్తం ఇస్తున్నారు. మాకేం కావాలో మీకు ముందే తెలుసు కాబట్టి మీరు అనుదినము మాకు కావాల్సిన ఆహారాన్ని ఇస్తున్నారు, వస్త్రాలను ఇస్తున్నారు తండ్రి. ఇంకా మాకేం కావాలో అవన్నీ కూడా మీరు అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి. ఈ వాగ్దానంను బట్టి నీకు స్తోత్రములు మా ప్రభా. ఈ దినము మమ్మల్ని ఇంతగా క్షేమంగా కాపాడినందుకు వందనాలు. మా జీవితంలో, ఉద్యోగ జీవితంలో జయప్రదంగా మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రములు మా తండ్రి. మా యొక్క జీవితాలలో మేము మాట ద్వారా, తలంపు ద్వారా, క్రియ ద్వారా ఏమైనా తప్పిదములు చేస్తున్నట్లయితే దయచేసి క్షమించండి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా తండ్రి. దేవ, మీరు అద్భుతంగా ఆశీర్వదించే దేవుడు అంటున్నారు నాయన. మా మనసులలో ఎలాంటి అసూయ, ద్వేషాలు అలాంటివి ఏం పెట్టుకోకుండా ప్రభా, ప్రశాంతమైనటువంటి జీవితం జీవించడానికి, రాత్రి టైంలో మేము ప్రశాంతంగా మా మనసును ఉంచుకోవడానికి సహాయం చేయండి. నీ వాక్యం ధ్యానించుకుంటూ మేము పడకల మీద ఉన్నప్పుడు కూడా నీ వాక్యం ధ్యానించుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అలాగే నిద్రలేమితో బాధపడేవారు, ఎలాంటి పద్ధతులు పాటించినట్లుగా సహాయం చేయండి. అవును ప్రభా, మరి ఆందోళనలు, టెన్షన్స్, ప్రెషర్స్ అన్నిటినీ పక్కన పెట్టి ప్రభా నీ యొక్క వాక్యం ధ్యానించుకుంటూ వారు నీ పైన ఆధారపడి నిద్రించడానికి సహాయం చేయండి దేవా. మా తండ్రి, ఈ రాత్రికాలం ఎవరైతే ఆకస్మిక ప్రమాదానికి గురైనారో, ఎవరైతే ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో వారందరినీ ప్రభా స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యంతో వాళ్ళను ఇంటికి త్వరగా చేర్చమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, ఈ దినం నూతనంగా ఉద్యోగాలు పొందుకున్న వారు, వివాహాలు కుదిరినటువంటి వారు, మరి సంతానం కన్సీవ్ అయినటువంటి వార్త విన్నటువంటి వాళ్ళందరినీ బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. అవును తండ్రి, నీవు గొప్ప దేవుడవు తండ్రి. మా జీవితాలలో అనేకమైన అద్భుతాలు చేస్తున్నావు. మాకు ఎప్పుడు ఏం కావాలో మీకు తెలుసు ప్రభా. ప్రతిదీ కూడా తగిన సమయంలో మీరు మాకు అనుగ్రహిస్తున్నందుకే నీకు వందనములు. ఇంకా పొందుకోలేనటువంటి వారు దిగులుతో నిరుత్సాహంతో ఉండకుండా వారు కూడా నిరీక్షణతో కనిపెట్టి ఉండడానికి సహాయం చేయండి. మా ప్రభానైనా సమయము ప్రతిదీ కూడా సమయానికి జరుగుతుంది ప్రభా. నీవు ఎప్పుడు కూడా తగిన సమయంలోనే సమస్తమును సమకూరుస్తావు తండ్రి. నీకు వందనం చెల్లించుకుంటున్నాము. నీ సన్నిధి కాంతి ప్రతి ఒక్కరిపైన ఉదయింపజేసి అందరూ కూడా సంతోషంగా సమాధానంగా ఉండడానికి కృప చూపించండి. ముఖ్యంగా కుటుంబాలను మీరు ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో అద్భుతాలు జరిగించండి. దేవా, నీవు ఎన్నో గొప్ప కార్యములను చేస్తావు తండ్రి. ఏ కుటుంబంలో కూడా నైనా మరి మనస్పర్ధలు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం. చిన్న బిడ్డలున్న ప్రతి ఇంటిని దీవించండి. వారందరూ కూడా సంతోషంగా చక్కని మార్గంలో ఎదగడానికి ప్రభా మీరు కృప చూపించండి. ఆ కుటుంబంలోని తల్లిదండ్రులైనా, అక్కడ ఆ ఇంట్లో ఉన్నటువంటి గ్రాండ్ పేరెంట్స్ అయినా, మరి సిబ్లింగ్స్ అయినా అందరూ కూడా నైనా సరైన మార్గంలో పిల్లల్ని పెంచడానికి దోహదపడేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీ కృప ప్రతి ఒక్కరిపైన కూడా కుమ్మరించమని తండ్రి. ప్రతి చిన్న బిడ్డను మీరు ఆశీర్వదించే దేవుడు. ప్రతి చిన్న బిడ్డ నా యొద్దకు రానీయుడి, వారిని ఆటంకపరచవద్దని చెప్పిన దేవుడు. మరి అలా మేము తీసుకెళ్ళాలి కదా తండ్రి ప్రభా. ఆ విధంగా తీసుకువెళ్ళడానికి ప్రతి ఒక్కరికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అప్పుల సమస్యలతోనూ ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న వాళ్ళని లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించండి, దారిని చూపించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని ప్రభా స్వస్థపరచమని వేడుకొంచున్నాం నాయన. ఆ కుటుంబంలో వారిని గురించి ఎంత ఆందోళన చెందుతున్నారో అందుని బట్టి నాయన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము ప్రభా. ప్రతి ఒక్కరిని ఆందోళన నుంచి విడుదలనిచ్చి నెమ్మదిని దయచేయండి మా ప్రభా. వారికి త్వరగా స్వస్థతనిచ్చి ఇంటికి రావడానికి సహాయం చేయండి. ఆర్థికంగా ఎంతగానో ఇబ్బంది పడుతుంటారు నాయన మా ప్రభా తండ్రి. మరి అన్ని విషయాలలో మీరు సహాయం చేయండి. డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. ఎలాంటి వ్యాధినైనా స్వస్థపరిచే దేవుడు మీరు. ప్రతి ఒక్కరిని వారి వ్యాధి నుంచి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించండి. వారందరూ కూడా మరి ఎంతో ఓపికతో సహనంతో పనిచేస్తుండగా వారికి మీ కాపుదల అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవా, మరి వారి యొక్క జీవితాలలో మీరు చేస్తున్నటువంటి గొప్ప మేలులను బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రాత్రి వేళలో డ్యూటీలు చేస్తున్నటువంటి రక్షణ శాఖ వాళ్ళను, మరి ఆర్మీలో ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా దీవించి వారు కూడా ఎంతో మేలుకొని తండ్రి ఎంతగానో దేశానికి సేవ చేస్తున్నారు. వాళ్ళను కూడా మీరు దీవించి క్షేమంగా వారిని మీ కాపుదలలో భద్రపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను, అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులను, చిన్నారులను ప్రతి ఒక్కరిని కూడా మీరు కనికరించండి ప్రభా. ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉన్నారో వారందరినీ కూడా స్వస్థపరచండి మా ప్రభా. నాయన, ఎలాంటి అవకాశాలు లేని, ఎలాంటి సౌకర్యాలు లేని పరిస్థితుల్లో ఎంతమంది ఉన్నారో ప్రభా, వాళ్ళందరినీ కూడా మీరు కాపాడి వారికి తగిన షెల్టర్ అనుగ్రహించండి, సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, గొప్ప దేవుడవు తండ్రి, మీరే కృప చూపించమని వేడుకొంచున్నాం. అన్యాయాలకు అక్రమాలకు గురైనటువంటి వారిని కూడా మీరు ఆశీర్వదించండి, వారికి తగిన మార్గం చూపించండి, న్యాయం జరిగించండి నాయన. మా ప్రభా, ఎంతమంది అయితే మరి కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలతో బాధపడుతున్నారో వారికి వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడి నాయన వారిని మీరు వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, రాత్రి వేళల్లో ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. మరి వారి వాహనాలపై నీ రక్తమును ప్రోక్షిస్తున్నాం నాయన. మా తండ్రి, డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని కూడా దీవించి నాయన, వారు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉన్నట్లుగా సహాయం చేసి క్షేమంగా వారిని వారి యొక్క ప్రదేశాలకు చేర్చండి. ఎలాంటి ఆకస్మిక ప్రమాదంలో అనారోగ్యంలో కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి వేళ తండ్రి మేము కూడా నిద్రకు ఉపక్రమిస్తుండగా తండ్రి ఈ రాత్రి మరి మమ్మల్ని దీవించండి. చదువుకుంటున్నటువంటి బిడ్డలను దీవించండి ప్రభా. వారందరూ ఎంతగానో శ్రద్ధగా చదువుకుంటున్నారు, ఎంతగానో ప్రిపేర్ అవుతున్నారు. అనేక విషయాలలో వారికి మీరు ఇచ్చిన జ్ఞానంను బట్టి మీకు వేలాది స్తోత్రం నాయన. ఏ విధంగా కూడా చెడు మార్గంలో పోకుండా, మరి సైతాను శక్తులకు లొంగిపోకుండా ప్రభా వాళ్ళను మీరు కాపాడండి. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు వారి గురి కాకుండా కాపాడండి. చెడు స్నేహాలు వారికి లేకుండా కాపాడమని తండ్రి, మంచి జ్ఞానంతో ఉన్నతమైన స్థాయికి వారు చేరున్నట్లుగా ప్రభా మీరు దీవించండి. కుటుంబాలలో ప్రార్థనలు, కుటుంబాలలో తప్పకుండా వాక్య ధ్యానము ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మీ దయ ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా నింపునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా తండ్రి, ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా శరీరములను, ప్రాణములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. ప్రభా, రాత్రి వేళ కలుగు ఏ అపాయములకు మేము భయపడము, ఏ తెగులు మా గుడారము సమీపించదని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే మీరు ఆ విధంగా మీరు వాగ్దానం మాకు ఇచ్చి ఉంటున్నారు ప్రభా. నీకు వందనములు మా తండ్రి.
నీ దేవదూతల కంచె కాపుదల మాకున్నందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మీరు మమ్ములను ఎంతగానో కాపాడుతున్నారు. మరి కునుకక నిద్రపోక కాపాడే దేవుడు మా ప్రభా తండ్రి. మరి రాత్రంతా కూడా మాకు మంచి నిద్ర అనుగ్రహించండి. ఏ దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా, ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. మరి రేపటి దినాన్ని మేమేం చేయాలో అవన్నీ కూడా మీ చేతుల్లోకి అప్పగించుకుంటున్నాం. మా ప్రణాళిక అంతా నీ ముందు పెడుతున్నాం ప్రభా. సమస్తమును మీరు జయప్రదంగా నడిపిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. మంచి నిద్ర, రెస్ట్తో ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడనైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.